పూర్తిగా మనం ప్రిపేర్ అవుతున్నాం దీని గురించి.
సార్, ఇతను
సార్, అంటే ఒక పబ్లిక్ కన్సంప్షన్ కోసం సార్ ఒకటి. ఆల్రెడీ అంటే మీరు ఆల్రెడీ చెప్పారు. ఇప్పుడు ఈ ఘటన నేపథ్యంలో ఇంకొకసారి డౌట్స్ ఏమొస్తున్నాయంటే మళ్ళీ ఏదన్నా రీపోల్కి అవకాశం ఉంటుందా, ఆ రకమైన సజెషన్స్ ఏమన్నా క్షేత్రస్థాయి నుంచి వచ్చాయా అనేది కొంత డౌట్లు వస్తున్నాయి సార్. అది కూడా క్లారిఫై చేస్తారు.
అంటే రీపోల్ ఏమైనా చేయాలంటే అక్కడ సంథింగ్ should happen that అక్కడ nobody is able to vote. ఇక్కడ ఏం జరిగింది అంటే, కొన్ని మిగతా చోట్ల కూడా ఏం జరిగింది అంటే, బ్యాలెట్ యూనిట్ లేదా కంట్రోల్ యూనిట్ లేదా వీవీప్యాట్ని డ్యామేజ్ చేశారు. డ్యామేజ్ చేసిన తర్వాత ఓట్ ఎక్కడ ఉంటాయి? ఓట్ కంట్రోల్ యూనిట్లో ఉంటాయి. కంట్రోల్ యూనిట్లో చిప్ ఉంటుంది. ఆ చిప్లో ఓట్ సెక్యూర్ ఉంటే మనము పోలింగ్ కంటిన్యూ చేస్తాం. ఆ చిప్ ఏమైనా డిస్ట్రాయ్ అయితే, అంటే ఆ రోజు ఆ టైం వరకు 200 మంది ఓట్ వేశారు, వాళ్ళ నంబర్ అక్కడ ఉన్నది అంటే we will continue. వాళ్ళ ఆ డేటా పోయింది, then రీపోల్కి వెళ్ళాలి. ఇక్కడ అన్ని చోట్ల కలెక్టర్ సర్టిఫై చేశారు, బెల్ ఇంజనీర్ వెళ్ళి చూశారు, సర్టిఫికేట్ ఇచ్చారు. అంటే ఆ టైం వరకు వచ్చిన ఓట్ అన్నీ భద్రంగా ఉన్నాయి. అండ్ then దీని తర్వాత half an hour 1 hour gap వచ్చింది. వచ్చిన తర్వాత కొత్త మషిన్ పెట్టేసి ఆ మషిన్లో కొత్త ఓట్ నమోదు చేయడం జరిగింది. That is also secure. మనం ఆల్రెడీ పెట్టేశాము, మన స్ట్రాంగ్ రూమ్లో కౌంటింగ్ జరుగుతుంది.
సార్, పిన్నెల్లి ఓటర్లను భయభ్రాంతులకు గురి చేయడము, అక్కడ ఉన్నటువంటి మహిళలను అబ్యూజ్డ్ లాంగ్వేజ్ ఉపయోగించడము, ఆ సెక్షన్లు కూడా పెట్టారా? పెట్టకుంటే ఏమైనా అది రికమెండ్ చేస్తారు?
నో, that anyway police ఇన్వెస్టిగేషన్లో ఇవి అన్నీ ఎక్కడ యాడ్ చేయాలో ఎక్కడ చేయాలో they will do it. But anyway I have told you already the process has begun. Already 2 రోజుల ముందే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్యూజ్ కూడా కింద కూడా గుర్తించారు. సెక్షన్స్ కూడా చాలా పెద్ద సెక్షన్స్ పెట్టడం జరిగింది. సో ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ అదే, ఎక్కడైనా లూజ్ సెక్షన్ పెడితే ఆర్ చిన్న సెక్షన్ పెడితే సరైన సెక్షన్ పెట్టాలి. తర్వాత ఎగ్జాంపుల్గా భవిష్యత్తులో ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. అంటే ఇట్లాంటి పని చేస్తే ఎవరి మీద ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ అవుతుందో that police has been instructed to be told, and in that direction only there
sir, ఈ 8 కేసెస్లో ఫుటేజ్ ఏమైనా రిలీజ్ చేసే అవకాశం ఉందా సార్? అంటే for transparency.
no footage we అది these are the क्या बोलते हैं elements of investigation. Investigation చేసినప్పుడు those evidences which are there, which are not released unless until charge sheet is filed. Charge sheet file చేసినప్పుడు ఎవ్రీథింగ్ బికమ్స్ ఓపెన్. సో కాబట్టి be rest assured, just I want to convey through you to everybody that all the evidences we have against the people we have already given to police. Investigation is going on. Police is also under SIT. చాలా సీరియస్గా పని చేస్తున్నారు. ఎవరికి వదలడానికి ప్రసక్తి లేదు. ఓకే.